అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ 9, 2025 బుధవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు వామన ద్వాదశి. సూర్యోదయం ఉదయం 5:55, సూర్యాస్తమయం సాయంత్రం 6:15. తిథి శుక్ల ద్వాదశి రాత్రి 11:56 వరకు. తదుపరి త్రయోదశి. నక్షత్రం మకా నక్షత్రం ఉదయం 11:16 వరకు. తదుపరి పుబ్బా నక్షత్రం. యోగం గండ సాయంత్రం 5:56 వరకు. తదుపరి వృద్ధి. కరణం భవ పగలు 1:36 వరకు. తదుపరి కౌలవ. శుభ సమయములు. ఈరోజు శుభ సమయములు ఏమీ లేవు. రాహుకాలం పగలు 12 గంటల నుండి 1:30 వరకు. యమగండం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:36 నుండి 12:24 వరకు. వర్జము రాత్రి 7:49 నుండి 9:31 వరకు. అమృత గడియలు ఉదయం 9:08 నుండి 10:48 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.